రైట్, తెలంగాణలో మూడో విడత పల్లె సమరం కొనసాగుతుంది. ఇప్పటికే రెండు దశలు పూర్తయినటువంటి పంచాయతీ ఎన్నికలు గ్రామాలలో గ్రామ తమ గ్రామ ప్రథమ పౌరుని ఎన్నుకునేందుకు ఉత్సాహంగా ప్రజలైతే ఓటింగ్లో పాల్గొంటున్నారు. ఇప్పటికే రెండు విడతలుగా అయిపోయింది. ఈ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే జయకేతనం ఎగురుస్తూ వస్తుంది. సరే, మూడిపల్లి మండలం సింగరాజుపల్లి గ్రామంలో ఉన్నాము. ఓటర్లు అయితే చాలా బార్లు తిరుగుతున్నారు, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అంతా కూడా చాలా ఉత్సాహంగా నాయకులంతా కూడా తమ ఓటర్లు ఓటింగ్లో పాల్గొనేందుకు అందరితో చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. ముఖ్యంగా ఇక్కడ గుడిపల్లి మండలం సింగరాజుపల్లి గ్రామం అనేది మొదటిసారిగా తమ గ్రామ సర్పంచ్ని ఎన్నుకునేందుకు మొదటిసారిగా ఎన్నికలు జరుపుకుంటున్నారు. వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఓటింగ్ లో పాల్గొంటున్నటువంటి ఉత్సాహం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. చాలా మంది అభ్యర్థులు తమ ఓటును వినియోగించేందుకు గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర కార్యక్రమాలలో తమ సమస్యను ఏదైనా చెప్పుకోవాలంటే ప్రథమ సర్పంచ్ దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. తమ గ్రామ సర్పంచే తమ కావాల్సినటువంటి పథకాలు కావచ్చు అన్నీ కూడా చేరవేస్తుంటారు. సో తమ గ్రామానికి నూతనంగా ఈసారి మొదటిసారి ఓటింగ్లో పాల్గొనడం, మనం మాకంటూ కూడా ఒక గ్రామ సర్పంచ్ వస్తున్నాడు, తమ సమస్యలను చెప్పుకోవడానికి మాకంటూ కూడా ఒక లీడర్ రాబోతున్నాడని ఉత్సాహంగా ఓటర్లు అయితే పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఆరు వందల పన్నెండు పైచిలుకు ఉన్నటువంటి ఓటర్లు, ఎనిమిది వార్డులతో కలిగినటువంటి సింగరాజుపల్లి గుడిపల్లి మండలంలో ఒక ప్రత్యేకంగా అంటే వాళ్ళలో ఒక రకమైనటువంటి నాయకులలో కావచ్చు, గ్రామ ఓటర్లలో కావచ్చు, ఒక రకమైనటువంటి ఉత్సాహం కనబడుతుంది. చాలా ఇప్పటికే దాదాపు డెబ్బై శాతం ఓటింగ్లో పాల్గొంటున్నట్టుగా ఇక్కడ సర్వేల ద్వారా తెలుస్తుంది. నాయకులంతా కూడా ఉత్సాహంగా తమ తమ అభ్యర్థులను గెలిపించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళంతా కూడా కావాల్సినటువంటి ఎవరైతే తమకు నచ్చిన మెచ్చిన అభ్యర్థులను వాళ్ళని ఎన్నుకోవడానికి గ్రామ ఓటర్లంతా కూడా బారులు తీరారు. పోలీసు కూడా పటిష్ట బందోబస్తు మీద వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి అంటే వంద మీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతకు విఘాతం కలగకుండా పోలీస్ శాఖ కూడా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేస్తుంది. అందరూ కూడా అంటే వాహనాలలో కూడా ఎవరైనా వంద మీటర్ల లోపే వాహనాలు ఉంచే విధంగా పోలీస్ శాఖ కూడా గట్టి బందోబస్తు చేపట్టింది. నాయకులంతా కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఒక బైక్ ఒక పక్క గ్రామీణ నేపథ్యంలో పనులు ఉన్నప్పటికీ కూడా పల్లె ప్రజలంతా కూడా తమ ప్రజాప్రతినిధులు ఎన్నుకోవాలి అనే ఉత్సాహంతో చురుగ్గా ఒక పక్క వ్యవసాయంలో పాల్గొంటూనే మార్నింగ్ టైంలో ఇప్పుడు దాదాపు లెవెన్ థర్టీ ఆ ప్రాంతం కావస్తుంది. ఇప్పటికే డెబ్బై ఎనభై శాతం నమోదు అయింది. సో ఇప్పటికి కూడా ఇంకా మరికొంత సమయం ఒక ఒకటింటి వరకు సెవెన్ ఏడు గంటలకు మొదలైనటువంటి ఏడు గంటలకు మొదలైనటువంటి పోలింగ్ మధ్యాహ్నం ఒకటింటి వరకు ముగుస్తుంది. ఆ తర్వాత లంచ్ బ్రేక్ వన్ టు ఒక గంట నుంచి రెండు గంటల ప్రాంతంలో ఉంటుంది. తదనంతరం భోజనాల కార్యక్రమం లంచ్ అనంతరం ఫలితాలు అంటే వార్డుల వారీగా సర్పంచుల వారీగా బ్యాలెట్ పేపర్లను వేరు చేసిన అనంతరం వార్డు మెంబర్స్ ఒక పక్క, సర్పంచ్ ఒక పక్క పెట్టి పింక్ కలర్ ఏమో సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకోవడానికి, వైట్ కలర్ ఏమో వార్డు అభ్యర్థిని ఎన్నుకోవడానికి రాష్ట్ర ఎన్నికల సంఘం కేటాయించింది. ఈ నేపథ్యంలోనే బ్యాలెట్ పేపర్లు ఒకటి తర్వాత బ్యాలెట్ పేపర్లను వేరుగా చేసిన అనంతరం సర్పంచ్ అభ్యర్థులే వార్డు మెంబర్స్ వేరువేరుగా చేసి ఆ మొదటగా వచ్చేటటువంటి ఫలితం మాత్రం వార్డు మెంబర్ల భవితవ్యం తేలనుంది. ఎవరైతే వార్డు మెంబర్గా పోటీ చేశారో ఇక్కడ ముఖ్యంగా సింగరాజుపల్లిలో గుడిపల్లి మండలం నూతనంగా కాబోతున్నటువంటి వార్డు మెంబర్ కావచ్చు, ఎన్నిక కాబోతున్న వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వాళ్ళు చాలా ఉత్కంఠభరితమైన ఫలితాల ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు ఫలితాల కోసం. మొదటగా వార్డు మెంబర్ల ఫలితం తేలిన అనంతరం సర్పంచుల భవితవ్యం తేలనుంది. ఇది మొత్తానికైతే అంటే దాదాపుగా చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి ఆరు గంటల లోపు ఆరున్నర లోపు ఫలితం వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ముఖ్యంగా సింగరాజుపల్లిలో ప్రశాంతంగా ఓటింగ్ అయితే జరుగుతుంది. ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఓటర్లంతా కూడా తమ తమ దూరంగా ఉన్నటువంటి ఎవరైనా ఓటర్లు ఉంటే వాళ్ళని కూడా రప్పించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు నాయకులు. చూద్దాం మరి సింగరాజుపల్లి నూతనంగా గ్రామ ప్రథమ పౌరుడు, గ్రామ అధినేత రాబోతున్నారు. ఎవరిని ఎన్నుకుంటారు, ఏం చేస్తారు చూద్దాం. మొత్తానికైతే పోలింగ్ అయితే ప్రశాంతంగా జరుగుతుంది. ఆ నూతనంగా ఏర్పడింది కాబట్టి వాళ్ళలో ఒక రకమైన ఎగ్జైట్మెంట్ నెలకొని ఉంది. ఇక్కడ చాలా ఒక ఆసక్తికరమైన పల్లెల్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇది మొత్తానికైతే మూడో విడత గ్రామ పంచాయతీ పోరులో భాగంగా గుడిపల్లి మండలం గుడిపల్లి మండలం సింగరాజుపల్లిలో చాలా ఉత్సాహంగా పోలింగ్ శాతం అయితే నమోదు కాబోతుంది. ఓటర్లంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇప్పటికే దాదాపు డెబ్బై శాతం నమోదైనట్టుగా చెప్తున్నారు. ఇది మొత్తానికైతే ఆ సింగరాజుపల్లిలో నెలకొన్నటువంటి పరిస్థితి. ప్రజెంట్ మనం మూడో విడతలో భాగంగా గుడిపల్లి మండలం సింగరాజుపల్లిలో ఉన్నాం. ఇక్కడ నూతనంగా గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు కట్టా జనార్దన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు ఎట్లా ఉంది పోలింగ్ సరళ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్రజలను ఏ విధంగా చైతన్యవంతం చేస్తున్నారు, అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు, తను మనతో పాటు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి జనార్దన్ రెడ్డి గారు, నమస్తే అండి. ఎట్లా ఉంది, ఏం చెప్తారు కాంగ్రెస్ పార్టీ గురించి, ఏం చెప్తారు, ప్రజలకి ఏం చెప్పి మీరు ఓట్లు అభ్యర్థిస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చెప్పి మేము ముందుకు తీసుకుపోతున్నాం.
లక్షల రుణమాఫీ, రేషన్ బియ్యం, సన్న రేషన్ బియ్యం, ఉచిత బస్ మహిళలకు, ఈ మూడు కార్యక్రమాలతో మేము ముందుకు వెళ్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇచ్చిన వాగ్దానాలలో ఆరు గ్యారంటీలు, మూడు గ్యారంటీలు సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి.
ఉమ్, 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 ఓకే
ఉచిత current two hundred units లోపు, ఉచిత గ్యాసు,
okay ఉమ్,
కొత్తగా పెన్షన్ కూడా ఇవ్వబోతున్నారని ఇందిరమ్మ ఇండ్లు.
ఉమ్. మన గ్రామంలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి వరకు వచ్చింది?
మనకైతే అప్లై చేసుకునేది కొంచెం తక్కువ మంది చేసుకున్నారు. ఒకటే యూనిట్ శాంక్షన్ అయింది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు? సంతోషంగా ఉన్నారా? సాటిస్ఫాక్షన్ ఉన్నారా?
చాలా
ఏం చెప్ప- వాళ్ళ నుంచి స్పందన ఎట్లుంది? ఏమంటున్నారు?
ఎయిటీ పర్సెంట్ సంతోషంగానే ఉన్నారు. మనం ఎంత ఇచ్చినా సంతోషం అనేది ఎవరికి ఉండదు, తృప్తి అనేది లేదు.
ఏమనుకున్నారు? అయితే ఇప్పుడు ముఖ్యంగా సింగరాజుపల్లి అనేది నూతనంగా గ్రామ సర్పంచ్ని ఎన్నుకోబోతున్నారు కదా, ఎట్లా ఫీల్ అవుతుంది? అంటే నూతనంగా వచ్చింది కదా, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు?
కొత్త వరవడికి నాంది, కొత్త గ్రామ పంచాయతీ కొంచెం మాకు ఎగ్జైటింగ్గానే ఉంది. ప్రథమ సర్పంచ్ మంచి ఎన్నో బరువు బాధ్యతలు ఆయన మీద ఉంటాయి. ఎందుకంటే చాలా అభివృద్ధికి వెనుకబడింది పల్లె ప్రాంతం కాబట్టి. వాళ్ళు అభివృద్ధి చేయలేక గతంలో ఉన్న సర్పంచులు చిన్న గ్రామ చిన్న గ్రామం అని అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు మా సొంత గ్రామ పంచాయతీ మేము చేసుకుంటామనే నమ్మకం మాకు ఉంది మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో.
అంటే కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశాలు ఏమంటారు?
ఇది రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ బియ్యం, ఉచిత గ్యాసు, ఉచిత కరెంటు, అందులో కొంచెం మంచినే జనం అయితే సాటిస్ఫైగా ఉన్నారు, ఓటర్స్ కానీ జనం కానీ.
అంటే ఉమ్, ఫలితం ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంది మీకు?
మూడు నాలుగు గంటలు, రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది, టూ అవర్స్ పడుతుంది.
మూడు నాలుగు గంటలు. ఉమ్, ఓకే
ఓ నైంటీ పర్సెంట్ పోల్ కావచ్చు అని, మోర్ దెన్ ఇప్పటికే సెవెంటీ దాటింది.
ఓకే. ఆ, అంటే ఇక్కడ ముఖ్యంగా అంటే కాంగ్రెస్ ఆ, ప్రతిపక్ష నేతలు కూడా ఒక జ- చిన్న అలిగేషన్ చేస్తున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినటువంటి అభ్యర్థులంతా కూడా కాంగ్రెస్ పార్టీ నిధులు ఇవ్వమంటుంది. నిజమే అది వాస్తవం? ఎంతవరకు ఏం చెప్తారు?
వాస్తవం మేమైతే కాంగ్రెస్ ఇండిపెండెంట్ అభ్యర్థి సపోర్ట్ చేస్తున్నాము
ఉమ్,
కాబట్టి మేము గెలవగానే ఎమ్మెల్యే గారు తీసుకుపోయి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
ఉమ్, ఉమ్, అంటే ఇండిపెండెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాకుండా ఇండిపెండెంట్ అభ్యర్థి,
ఇండిపెండెంట్ అభ్యర్థి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం సపోర్ట్ చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బరిలో లేడా?
లేదు,
ఉమ్. ఎందు ఎందుకని కాంగ్రెస్ పార్టీ లేకపోవడం?
జనరల్గా జనరల్ సీట్ ఇది, ఇక్కడ బీసీల ఓట్లు అధికంగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్హు.
దానివల్ల మేము బ్యాక్ అయ్యి బీసీ అభ్యర్థిని పెట్టి రంగంలో దిగాం.
ఉమ్, ఉమ్హు. అంటే మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయి, వార్డులు ఎన్ని ఉన్నాయి?
ఆరు వందల పన్నెండు ఓట్లు, ఎనిమిది వార్డులు, ఎనిమిది వార్డులలో ఐదు వార్డులు ఇనానిమస్ అయినాయి, మూడు వార్డులు కాంటెస్ట్ నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పటి వరకు ఆ, అంటే మొదటి మొదటి విడత, రెండో విడత ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, దాదాపుగా majority seventy eighty percent Congress party అభ్యర్థులు గెలిచారు.
అవును,
ఏమంటారు దీనిపైన?
పార్టీ చేసిన అభివృద్ధి ఈ ఓటర్స్ పట్టం కట్టారు.
ఉమ్, ఉమ్.
ఓకే.
సాటిస్ఫాక్షన్ ఉన్నారు స్టేట్లోనైతే.
ఓకే. అంటే ఈ గ్రామంలో కూడా వచ్చే అవకాశం
నైంటీ పర్సెంట్ వస్తుందని మేము అనుకుంటున్నాం, ఛాన్సెస్ ఉన్నాయి. అతను కూడా కాంగ్రెస్ అభ్యర్థి, రెబల్
ఓకే.
కాంటాక్ట్ చేసే అభ్యర్థి.
ఓకే. ఫైనల్గా మీరు ఏం చెప్ ఏం ఏం చెప్పదలుచుకున్నారు? నూతనంగా గ్రామ పంచాయతీ అయిపోయింది, గ్రామ సర్పంచ్ రా నూతనంగా రాబోతున్నారు, ఏం చెప్తారు? దీనికి?
డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్యలు, అంగన్వాడీ బిల్డింగ్ లేదు, స్కూల్ బిల్డింగ్ లేదు, ఇట్లాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తే సర్పంచ్ గారికి మంచిది.
Okay. Okay.
నమస్తే అండి, నా పేరు సందీప్ రెడ్డి. నేను హైదరాబాద్లో ఉంటాను. యాక్చువల్లీ వాళ్ళ ఓటింగ్ అని ఊరికి రావడం జరిగింది. గ్రామ పంచాయతీ కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడింది మాకు. సో మేము ఎన్నుకోబోతున్న సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఇరు ఇరు వర్గాల సైడు ఇద్దరికీ బాగానే ఉన్నది. బట్ ఎవరు గెలిచినా సరే మన గ్రామ డెవలప్మెంట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ దాని రిలేటెడ్ ఏదైతే మురికి వాడలు కానీ, నాలాలు కానీ, వాటర్ సోర్స్ ఇంకా కొంతమందికి వాటర్ వెళ్ళట్లేదు గ్రామంలో కొన్ని ఇండ్ల దాకా, ఆ లైన్స్ కానివ్వండి, రోడ్ మార్గాలు ఒకటి కొంచెం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళ కింద వేసిన రోడే తప్పితే ఇంతవరకు మా ఊరికి మళ్ళీ కొత్త రోడ్ వచ్చింది లేదు పాత ప్రభుత్వంలో. సో అవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని ఓటర్లు ఏవైతే గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అభివృద్ధి పరంగా ఆలోచిస్తూ సర్పంచ్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది క్యాండిడేట్కి. సో రేపు పొద్దున ఇరు ఇద్దరు అభ్యర్థులు ఇద్దరు ఎవరు గెలిచినా సరే గ్రామాభివృద్ధి సైడ్ వెళ్ళాలనేది మా ఆలోచన. అదేవిధంగా వాళ్ళకు చెప్పాము, వాళ్ళు మాకు అదే మా భరోసా ఇచ్చారు. అలా ఇలా మేము ఓటింగ్ అనేది జరుగుతుంది మనకు. బహుశా సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు మనకు రిజల్ట్ అనేది వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
అభ్యర్థులు ఎవరు గెలిచినా సరే వాళ్ళని మా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి, బాలు గారి బాలనాయక్ గారి దగ్గర తీసుకెళ్ళి మా తరపున మేము అప్పచెప్పుకొని మా గ్రామానికి కావాల్సిన అభివృద్ధి పరంగా అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా
ఓకే. అందుకనే అంటే గ్రామ హైదరా హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు ఓటు
ఆలోచన చేస్తున్నాము. హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి గత మూడు రోజుల నుంచి ఇక్కడే తిరుగుతున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చి గ్రామ డెవలప్మెంట్ కోసము.
ఓటు వేయడానికి వచ్చారు.
సో సొంత ఊరు అనేది బాగుండాలనేది ప్రతి ఒక్కరి ఇది ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
హలో అండి, నేను నా పేరు మణికుమార్ రెడ్డి. ఇక్కడ ఇంతకుముందు గుడిపల్లి కింద ఉండే మా ఊరు ఇప్పుడు కొత్తగా నూతన గ్రామ పంచాయతీ అయ్యి సింగరాజపల్లి సపరేట్ అయ్యడం వల్ల మేము యూత్ అంతా ఒకటయ్యి యూత్ పెద్దలు అందరం కలిసి కాంగ్రెస్ తరఫున పార్టీ వాళ్ళని పెట్టి పెడదామంటే ఓసీ కాకుండా బీసీ ఓట్లు ఎక్కువ ఉండడం వల్ల బీసీ అభ్యర్థిని నిలబెట్టి అతన్ని గెలిపిద్దామని చెప్పి మా శాయశక్తులు ట్రై చేస్తున్నాము. గత వారం పది రోజుల నుంచి హైదరాబాద్ హైదరాబాద్కి ఊరికి తిరుక్కుంటూ చేసుకుంటూ మాతో అయినంత సహాయం చేసుకుంటూ అతన్ని నిలబెట్టినాం. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మాదే గెలుపు అని అనుకుంటున్నాము. కానీ ఇక అది తర్వాత తెలుస్తుంది, టూ టూ ఓ క్లాక్ తర్వాత ఎవరు గెలిచినా తర్వాత కాంగ్రెస్లోనే జాయిన్ అవుతాం. మేము పెట్టిన వాళ్ళు కానీ అవతల వాళ్ళు మాకు తెలియదు, కానీ రెబల్ క్యాండిడేట్ది మేము పెట్టిన వాళ్ళు మాత్రం నెక్స్ట్ మినిట్ కాంగ్రెస్లో జాయిన్ చేస్తాం.
టీవీ ఫైవ్
న్యూస్
కి స్వాగతం. గుడిపల్లి నూతన గుడిపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు పల్లా సురేందర్ రెడ్డి. ఈరోజు మాకు నూతన గ్రామ పంచాయతీ సింగరాజుపల్లికి ఎలక్షన్ జరుగుతున్నది. ఇందుకు గాను అంతా సామరస్యంగానే నడుస్తున్నది అని నేను అనుకుంటున్నాను. మొత్తం ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఇద్దరు ఇండిపెండెంట్ క్యాండిడేట్లకు ఎవరి సపోర్ట్ వాళ్ళు చేస్తున్నాము. ఒకటి వరకు ఒకటి తర్వాత ఫలితాలను బట్టి చెప్పగలుగుతాం.
ఇది మొత్తానికైతే సింగరాజుపల్లిలో ఓట్లు పోలింగ్ అనేది చాలా ప్రశాంతంగా జరుగుతుంది. నూతనంగా గ్రామ పంచాయతీ ఏర్పడంతో కూడా హైదరాబాద్ నుంచి కూడా యువకులు తమ గ్రామ సారథిని ఎన్నుకోవడానికి హైదరాబాద్ నుంచి కూడా వచ్చి తమ గ్రామాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో చాలామంది యువకులు, పల్లె ప్రజలు, పని కూలి పని చేస్తున్నంతా యువత యువతతో పాటు మహిళలు, వృద్ధులు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇక్కడ చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కట్టా జనార్దన్ రెడ్డితో పాటు ఇతర నాయకులు, బీజేపీ లీడర్లు కూడా తమ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడమే ధ్యేయం, ఇక్కడ ఇండిపెండెంట్లను నిలబెట్టుకున్నాము, వారి మాకు గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్న ఉద్దేశంతో మేము వాళ్ళని నిలబెట్టుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతామని చెప్పేసి అందరూ ఒక ఒక సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని గ్రామ అభివృద్ధికి తోడ్ప ఇదివరకు ఏ పని జరగాలన్నా కూడా మేము చాలా దూరం వెళ్ళిపోవాల్సి వచ్చేది, వెళ్ళాల్సి గుడిపల్లి వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం సింగరాజుపల్లిలోనే మా అభివృద్ధి, మా నాయకత్వం, మా అభివృద్ధి సంక్షేమ పథకాలు అనే దారిలోనూ మేమే మా నాయకుడిని ఎన్నుకుంటామనే ఉద్దేశంతో నూతనంగా ఏర్పడిన సింగరాజుపల్లిలో చాలా ఉత్సాహంగా ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పటికే డెబ్బై ఎనభై శాతం పోలింగ్ అయిపోయింది. ఇది మొత్తానికైతే సింగరాజుపల్లిలో నెలకొన్నటువంటి పరిస్థితి. విజయ జర్నలిస్ట్ నాగరాజ్తో సాగర్, సింగరాజుపల్లి గ్రామ పంచాయతీ.